ఎన్నికలు జరిగేటప్పుడు మన సింహం గుర్తుకు ఓట్లు వేసి ఆశీర్వదించగలరని మనవి చేస్తూ, ఇప్పుడు ఎందుకు పోటీ చేయవలసి వచ్చింది, తను ఏమేం చేస్తాడో గెలిస్తే అని, ఈ అవతల పార్టీ వాళ్ళు ఇదివరకు ఏమేం చేశారని తన భావాల ద్వారా వ్యక్తపరుస్తారు. మాట్లాడవలసిందే కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. కోటగిరి మండల మరియు కోటగిరి మండల గ్రామాల ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చందర్. నేను ఇదివరకే సైకిల్ యాత్ర ద్వారా ఈ కోటగిరి ప్రాంతంలో ప్రసంగించడం జరిగినది. ఇప్పుడు నేను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ద్వారా నామినేషన్ వేశాను. నాకు సింహం గుర్తు. ఈ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అంటే సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించినటువంటి పార్టీ. ఇది పార్లమెంట్ స్వతంత్రానికి ముందే ఏర్పడినటువంటి పార్టీ. ఈ పార్టీ యొక్క గుర్తు సింహం. ఇక్కడ మీరే చూస్తున్నారు ఈ సింహం సింబల్ ని. ఇది ఐదో నంబర్లో ఉంది మన బ్యాలెట్ పత్రాలలో, ఈవీఎం మెషిన్లలో. ఐదో నంబర్లో ఉన్న సింహం గుర్తుకు మీరు ఓటు వేయాలి అని నేను ప్రార్థిస్తున్నాను. మీకే తెలుసు, ఏ ప్రజాప్రతినిధి అయినా ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన ప్రాంతానికి ఎన్నుకోబడ్డ ఇదివరకు ఎన్నుకోబడ్డ ఎంపీలు ఏనాడు కూడా అభివృద్ధి చేయలేకపోయారు. ఈ ప్రాంతానికి ఒక పరిశ్రమ కానీ, ఒక పెద్ద ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కానీ, ఇంకా ఏదో పెద్ద యూనివర్సిటీలు, కేంద్రీయ యూనివర్సిటీలు కానీ ఏది సాధించలేకపోయారు. మౌలిక వసతులు కూడా ఏమాత్రం కూడా ఎన్నుకోబడ్డ ఎంపీలు, ముఖ్యంగా సురేష్ షెట్కర్ గారు ఐదు సంవత్సరాలలో ఏమీ చేయలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. బీబీ పాటిల్ అయితే ఎంపీ పదవి అంటే ఏదో డబ్బులు సంపాదించే పదవి అన్నట్టు ఎంపీ పదవి ఎక్కి పది సంవత్సరాలు విచ్చల విడిగా ధనార్జన చేస్తూ ప్రజలను ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ పార్లమెంట్ లో కూడా వెళ్లకుండా, పార్లమెంట్ లో మాట్లాడకుండా ఉన్న టైం అంతా కాంట్రాక్ట్ల కోసం పూణేలో మకాం వేసి ఆ విధంగా డబ్బు ధ్యాసలో పడి ఆ డబ్బు సంపాదనే ధ్యేయంగా పది సంవత్సరాలు పనిచేశారు అని మీకు తెలుసు. ఏనాడైనా ఈ ప్రాంతానికి మీకు ఎక్కడైనా కనిపిస్తుందా ఆయన చేసిన కార్యక్రమం ఒక్కటంటే ఒక్కటి? ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చాడా? మీతో మాట్లాడా? పది సంవత్సరాలంటే మామూలు విషయం కాదు. పది సంవత్సరాలలో ఒక ఎంపీ అనుకుంటే ఈ ప్రాంత రూపురేఖలే మార్చేయవచ్చు. కానీ ఒక్కటంటే ఒక్క పని చేయలేని ఎంపీ మళ్ళీ ఇప్పుడు బీజేపీ పార్టీలో జాయిన్ అయి బీజేపీ పార్టీ తరఫున మన ముందుకు వస్తున్నారు. మనకి ఏమాత్రం ఉపయోగపడని ఎంపీకి మళ్ళీ మనం ఓట్లు వేద్దామా వద్దా? మీరే ఆలోచించాలి ప్రజలారా. ఎప్పుడు చూసినా పార్టీ పరంగా మనం గెలిపిస్తానే ఉన్నాం. వాళ్ళు నిల్చున్న వ్యక్తులు వేల కోట్లు సంపాదన ఉన్న వ్యక్తులు, వాళ్లకు ఈ పేద ప్రజల కష్టాలు గాని, ఇక్కడున్న నిరుద్యోగం గాని, ఇక్కడున్న అరకొర వసతులు గాని, మౌలిక లేని ఎలాంటి మౌలిక సదుపాయాలు లేని ఈ పట్టణాలు గాని పల్లెలు గాని వాళ్లకు తెలియవు. అలాంటి బడా పారిశ్రామికవేత్తలైన ఎంపీలకు మనం ఓట్లు వేసి మోసపోవద్దు అని నేను విన్నవించుకుంటున్నాను. అలాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున గాలి అనిల్ కుమార్ కూడా బడా పారిశ్రామికవేత్తనే. ఆయన కూడా ఎన్నో రకాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు హైదరాబాద్ లో ఉన్నాయి. ఆయన ఎంతసేపు ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం మీదనే ఉంటుంది దృష్టి తప్ప ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. గాలి అనిల్ కుమార్ గారు నాన్ లోకల్. అలాంటి అభ్యర్థికి మనం ఓటు వేస్తే మనం నిండా మునిగిపోతాం. కాబట్టి బీఆర్ఎస్ కు ఓటు వేయొద్దు అని విజ్ఞప్తి చేస్తున్నా. మీకు తెలుసు, మనం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఎవరు కావాలి? మన కోసం పనిచేసేవాడు కావాలి, మనలో మనకు ఒక బిడ్డలా ఉన్నవాడు కావాలి, మనకు ఒక కొడుకులా ఉన్నవాడు కావాలి, తమ్ముళ్ళా ఉన్నవాడు కావాలి. ఎవరైతే ప్రజాప్రతినిధిగా పోటీ చేస్తాడో నిస్వార్థం ఉండాలి. ఏ పని చేసినా నిస్వార్థంగా ప్రజల కోసం ఒక సంఘ సంస్కర్తలాగా ప్రజల శ్రేయస్సు కోసం ఈ ప్రాంతం మీద ప్రేమతో పనిచేసేవాడు అయితేనే మన బతుకులు బాగుపడవు. పేదరికం అనేది ఎంతో ఉంది. నిరుపేదలకు ఇల్లు లేవు, నిరుపేదలకు ఇల్లు లేవు. ఎంతో మంది విద్యార్థులు పదో తరగతులను పన్నెండో తరగతులను డిగ్రీలో చదువు మధ్యలో ఆపేస్తున్నారు. ఈ ఆపేసిన వాళ్ళు ఎవరు? నిరుపేద బిడ్డలే, నిరుపేద తల్లిదండ్రుల బిడ్డలే. అంటే వాళ్ళు పై చదువులు చదవకపోవడానికి కారణం ఏంటి అంటే ధైర్యం లేదు, ప్రోత్సాహం లేదు, ఎలాంటి సహాయం ప్రభుత్వం సహాయం ప్రభుత్వం నుంచి లేకపోవడం వలన నిరుపేదలైన మన పిల్లలు పై చదువులు చదవలేక జాబు దొరకగా ఖాళీగా ఉంటున్నారు, లేకుంటే అరకొర జాబులు చేస్తూ అవస్థలు పడుతున్నారు. ఇదంతా మారాలి అంటే నేను తప్పకుండా మార్చి చూపిస్తాను. నీ సింహం గుర్తు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించండి. నేను ఒక్కరు కూడా పదో తరగతి పన్నెండు డిగ్రీలు పేద విద్యార్థి ఎవ్వరు కూడా మధ్యలో చదువు ఆపేయకుండా పై చదువులు చదివేదాకా వెన్నంటూ ఉండి ప్రోత్సహించి వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వరకు నేను ప్రోత్సహిస్తూనే ఉంటాను అని విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా ఆల్రెడీ చదువు అయిపోయిన వ్యక్తులు కానీ, మధ్యలో చదువు ఆపేసిన మన యువకులకు కానీ, యువతి యువకులకు ఉద్యోగాల కోసం వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, రకరకాల పరిశ్రమలు, కంపెనీలు ఇక్కడ ప్రాంతంలో పెట్టి అందరికీ ఉద్యోగాలు ఇవ్వ ఇప్పించడం జరుగుతుంది అని కూడా విన్నవించుకుంటున్నాను. అంతేకాక మన గ్రామీణ మహిళలు, మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెమ్మలు వాళ్ళు కూడా వ్యవసాయం ఉన్నప్పుడే పనిలోకి వెళ్తారు. వ్యవసాయం లేనప్పుడు ఇంటి దగ్గర ఉంటారు, డబ్బు రాదు ఇంటికి. అంటే వాళ్ళ జీవనం ఎట్లా సాగాలి? చాలా కుటుంబాలు కూలి పనుల మీద ఆధారపడిన కుటుంబాలు ఎన్నో ఉంటాయి. రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్లకు కూడా ఉపాధి ఎంతంటంత దొరికేలా గ్రామ గ్రామాన కుటీర పరిశ్రమలు పెట్టి వాళ్లకు కూడా ఉపాధి అవకాశాలు కలుగజేయడం జరుగుతుంది.
అంతేకాకుండా మనం పేదవాళ్ళమే కానీ మంచి వాళ్ళం. మన కానీ మన పరిస్థితులు, మన ఇల్లు కానీ ఇంటి పరిసరాలు కానీ అంత పరిశుభ్రంగా ఉండవు, ఎలాంటి మౌలిక వసతులు ఉండవు. నేను తప్పకుండా సింహం గుర్తు కోటేసి నన్ను పార్లమెంటుకు పంపిస్తే ప్రతి పేదవాడి ఇల్లు కూడా చిన్న గూడెమైనా చిన్న ఇల్లు అయినా ఏది అయినా అది అద్దంలా తయారు చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. మనకు మంచి డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాను, మంచి రోడ్లు చేస్తాను, పరిశుభ్రంగా ఉంచుతాను, మురికి నీరు లేకుండా, దోమలు లేకుండా, మనకు ఎలాంటి జబ్బులు రాకుండా ఆరోగ్యకరమైన, ప్రశాంతపరమైన, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పల్లె పల్లెన, పట్టణ పట్టణాన నేను క్రియేట్ చేసి నేను అందరి ఉన్నతంగా బతికేలా తీర్చిదిద్దుతానని కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా పార్లమెంట్ లో రకరకాల బిల్లులు వస్తున్నాయి. ఆ బిల్లులు పేదవాడికి ఏమి ఉపయోగపడడం లేదు. ఎంతసేపు అవి డబ్బున్న వాడికే, ఏ స్కీమ్ వచ్చినా ఏ సబ్సిడీ వచ్చినా డబ్బున్నవాడే, పైనున్న అధికారులే దోచేస్తున్నారు తప్ప పేదవాళ్లకు చేరడం లేదు. ఎందుకంటే ఆ బిల్లులు సమగ్రంగా రూపొందడం లేదు. నేను అది కూడా పార్లమెంట్ లో ఏ బిల్లు వచ్చినా పేదవాడికి ఆ పథకాలు, ఆ సబ్సిడీలు దక్కేలా, న్యాయంగా ఎవరికి దక్కాలో వాళ్ళకి దక్కేలా శాశ్వతగా కృషి చేసి ఈ పేదరికాన్ని రూపుమాపుతానని కూడా నేను హామీ ఇస్తున్నా. అంతేకాకుండా పార్లమెంట్ లో ఓటు బ్యాంకు బిల్లులు మోడీ గారు కానీ ఎవరైనా సరే ఓటు బ్యాంకు బిల్లులు పెడితే నేను దేనికి భయపడకుండా, సిబిఐ గాని, ఈడీ గాని, ఇన్కమ్ ట్యాక్స్ గాని దేనికి భయపడకుండా అడ్డగించి తీరుతాను. ఏ బిల్లు పెట్టినా ఇక్కడ పేదరిక నిర్మూలన కోసం ఉండాలి, మన దేశ భవిష్యత్తు కోసం ఉండాలి తప్ప ఓట్ల కోసము పనికిరాని బిల్లులు పెట్టి టైంని వృధా చేయడం చేయనీయకుండా పోరాడతానని కూడా హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా మోడీ గారు కూడా ఒక నిబద్ధతతో నిజాయితీగా పనిచేసేలా నేను కృషి చేస్తానని కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఒక్కటంటే ఒక్క press meet కూడా పెట్టకచ్చిండు. పదేళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నాడు, press meet పెట్టాలి, ఎదుర్కోవాలి ప్రశ్నలు, విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. కానీ మోడీ గారు ముఖం చాటేస్తున్నారు. విలేకరులు రకరకాల సమస్యల మీద ప్రశ్నలు అడుగుతారు, దానికి ఆయన దగ్గర సమాధానం లేదు. నోట్ల బ్యాన్ ఎందుకు చేసినావంటే సమాధానం లేదు. అద్వానికి ఎందుకు పిలవలేదు భూమి పూజ కంటే సమాధానం లేదు. ప్రారంభోత్సవానికి ఎందుకు పిలవలేదంటే సమాధానం లేదు. లాక్డౌన్ అకస్మాత్తుగా ఎందుకు చేసావంటే సమాధానం లేదు. కరోనా వ్యాక్సిన్ ప్రైవేటు సంస్థలు చేస్తే నీ పేరు ఎందుకు పెట్టుకున్నావంటే సమాధానం లేదు. అంతేకాకుండా చాలా మంది రోడ్ల మీద నడుచుకుంటూ చనిపోయారు కరోనా సమయంలో, వాళ్ళ పరిస్థితి వాళ్ళ లెక్క ఏంది అంటే సమాధానం లేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ చేయడం వలన చైనాతో మనకు యుద్ధం వచ్చింది, అది ఎందుకు తప్పు చేసావంటే సమాధానం లేదు. శ్రీలంక కూడా మనకు దూరం అయింది, ఎందుకు దూరం అయిందంటే సమాధానం లేదు. మాల్దీవు కూడా మాల్దీవులు కూడా తోక జాడిస్తుంది, ఎందుకు చేస్తుందంటే సమాధానం లేదు. ఇలాంటి ఎన్నో రకాల అన్యాయాలు, ఎన్నో రకాల కుటీర పరిశ్రమలు కూడా మూతపడ్డాయి. రెండు వేల నోట్లు ఎందుకు వెనక్కి తీసుకుంటున్నావు అంటే సమాధానం లేదు.
ఇలాంటివి చేయడం వలన ఆయన press meet కూడా రాలేకపోతున్నాడు, ఆ ప్రశ్నలను ఎదుర్కోలేక. కానీ నేను పార్లమెంటుకి వెళ్తే ప్రధానమంత్రి క్రమం తప్పకుండా press meet పెట్టి అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పి న్యాయంగా పరిపాలన చేసేలాగా, ధర్మంగా ఉండేలా నేను కృషి చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. నాలుగు వందల యాభై మంది ఎమ్మెల్యేలను కొన్నారు మోడీ గారు. నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలను కొని పదిహేను రాష్ట్రాల ప్రభుత్వాలను పడగొట్టారు. నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలను కొనాలంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలైన డబ్బు ఖర్చు పెట్టాడు. అది డబ్బు ఆయనకు ఎక్కడికైనా వచ్చింది, ఎవరిచ్చారు? పడగొట్టడం అనేది న్యాయమా? రామరాజ్యం అంటే అన్యాయంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని కూలదోయడమా అన్నది కూడా మోడీ గారు సమాధానం చెప్పేలా ప్రతి దానికి లెక్క అడిగి నేను అందరికీ న్యాయం జరిగేలా, ధర్మాన్ని గెలిపించేలా, సత్యాన్ని గెలిపించేలా తప్పకుండా కృషి చేస్తాను. దయచేసి మీరు ఎంతో మందికి ఎన్నో గుర్తులకు ఓట్లు వేసి ఎంతో మందిని ఎంపీలను చేశారు. ఈసారి మాత్రం ఈ సింహం గుర్తుకి ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపించండి. తప్పకుండా పేదరిక నిర్మూలన కోసం, ధర్మం కోసం, సత్యం కోసం, మంచి కోసం పనిచేసి మన భారతదేశాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తానని మనవి చేస్తున్నాను. జై సుభాష్ చంద్రబోస్. ధన్యవాదాలు.
కోటగిరి పట్టణ ప్రజలందరికీ మరియు గ్రామాలందరి ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఐదో నంబర్ సింహం గుర్తు, సింహం గుర్తుకు పదమూడో తారీఖు నాడు సింహం గుర్తుకు ఓటేసి మచ్చేందర్ సార్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.